హలో అందరికీ, welcome back to my channel. So ఈరోజు ఏంటి అనుకుంటున్నారా, మా హాస్టల్లో అయితే వినాయకుడిని పెట్టారు. సో అందుకే కొంచెం అట్లా ట్రెడిషనల్గా కనిపిస్తున్నాను. సో ముందుగా అందరికీ vinayakachavithi శుభాకాంక్షలు. నా వాయిస్ కొంచెం డిఫాల్ట్ ఉంది, so please don't mind.
And ఇంకా మా బుజ్జి వినాయకుడి కోసం అయితే డెకరేషన్ కూడా స్టార్ట్ చేశారు.
And
అండ్ she Arundhati. తను చాలా ఎంతూజియాస్టిక్ అనమాట ఇలాంటి డివోషనల్ వాటిలో పార్టిసిపేట్ చేయడం. సో తనే ఇదంతా కంప్లీట్ చేసింది. అండ్ చాలా బాగుంది, చాలా క్రియేటివిటీతో అయితే చేసింది. అండ్ తను మా హాస్టల్ వార్డెన్ ఆంటీ. ఆంటీ అని చెప్పలేను కానీ she very homely and చాలా సపోర్టివ్గా ఉంటారు, ఫ్రెండ్లీగా ఉంటారు.
ఆంటీ బిజీగా ఉన్నారు.
వైట్ వైట్ పెట్టాం మనం. అది అక్కడ ఎక్కడ వైట్ కనిపిస్తుంది.
ఇది వద్దా బ్లాక్ దొర?
బ్లాక్ వద్దు, వైట్ ఉంది అక్కడ. అంటే నేను తేలేక అంతే.
వినాయకుని డెకరేషన్ అయితే ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది. నేను అరుంధతి అన్నాను కదా, she Arundhati అనమాట. సో ఈ వినాయకుడిని పూజ చేయడం, ఇలా చిన్న వినాయకుడికి చిన్న డెకరేషన్ చేయడం చూస్తుంటే మనం చిన్నప్పుడు vinayakachavithi ఎలా సెలబ్రేట్ చేసుకున్నామో అదా అలా అయితే అనిపిస్తుంది నాకైతే.
చిన్న
బాధ ఏంటి అంటే ఇది జనరల్గా హాస్టలర్స్ ఫీల్ అవుతూ ఉంటారు. ఎందుకంటే అన్ని ఫెస్టివల్స్కి ఇంట్లో వాళ్ళతో ఉండి సెలబ్రేట్ చేసుకున్న మెమరీస్ అయితే గుర్తు వస్తూ ఉంటాయి. అండ్ ఈ బుజ్జి వినాయకుడు వచ్చేసి మా హాస్టల్ ఓనర్ అనమాట, తను స్పాన్సర్ చేశారు. సో మా హాస్టల్లో ఇప్పుడు రెండు వినాయకుళ్ళు అయితే ఉన్నాయి. అండ్ డెకరేషన్ కూడా ఇది ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది. నేను వీడియో తీసేలోపే డెకరేషన్ కూడా చాలా బాగుంది. అండ్ హాస్టల్లో కూడా అంతా హర్రీ బరీ ఎన్విరాన్మెంట్ అయితే ఉంది. ఫస్ట్ టైం అనమాట మా హాస్టల్లో ఇది వినాయకుడిని పెట్టడం. సో ఫైనల్లీ అయితే రెడీ అయిపోయామన్నమాట పూజలో కూర్చోవాలని. ఆల్రెడీ కొందరు అక్కడ పూజ కోసం రెడీగా కూడా ఉన్నారు. అండ్ మా బుజ్జి వినాయకుడిని ఫేస్ అయితే రివీల్ చేశారు. చూడ్డానికి చాలా క్యూట్గా ఉన్నారు కదా. ఏంటి అంటే మేము మట్టి వినాయకుడినే ప్రిఫర్ చేశాము. ఫస్ట్ టైం పెడుతున్నామని just to avoid plaster of Paris అని చెప్పేసి మట్టి వినాయకుడినే ప్రిఫర్ చేశాము. సో పూజ అయితే స్టార్ట్ చేస్తున్నాము. షీజ్ అరుంధతి, తనే అనమాట ఈరోజు పూజ చేసేది. తను ఏంటి అంటే గౌరీదేవిని రెడీ చేస్తుంది అనమాట పసుపుతోటి. జనరల్గా మనం ఏ ఫెస్టివల్ చేసినా కానీ ఏ పూజ చేసినా కానీ ఫస్ట్ వినాయకునికే పూజ చేస్తాం కదా. సో ఇప్పుడైతే మేము ఫస్ట్ గౌరీదేవిని అయితే పూజ చేస్తున్నాం, తర్వాత వినాయకుడికి చేస్తాం అనమాట. ఒక పాయింట్ ఆఫ్ వ్యూలో అరుంధతిని చాలా అప్రిషియేట్ చేయాలి. ఎందుకు అంటే నా పాయింట్ ఆఫ్ వ్యూలో పూజ చేయటం అంటే ఎలా చేయడం ఏంటి అనేది కూడా ఒక టైప్ ఆఫ్ స్కిల్ అనమాట. తను దే ఏం తర్వాత ఏం చేయాలి అని తనకు ఒక ఐడియా కూడా ఉంది. So really appreciate her. So మా వినాయకుడు అయితే బుజ్జి కండువా బుజ్జి పంచతోటి చాలా అంటే చాలా క్యూట్గా ఉన్నారు.
అండ్.
అయినా వినాయకుడు ఇష్టం లేని వారు ఎవరు ఉంటారు చెప్పండి? వినాయకుడు ఎలా ఉన్నా సరే అందరూ ఇష్టపడుతూ ఉంటారు. అండ్ ఇక్కడ ఒక బ్యాచ్ అయితే ఉంటుంది, వాళ్ళ గురించి నేను ఫర్దర్గా చెప్తాను మీకు. అండ్ పూజ అయితే ఆల్మోస్ట్ స్టార్ట్ అయిపోయింది అనమాట. అండ్ vinayakachavithi రోజు వినాయకుని యొక్క కథ వినాలి అంటారు కాబట్టి అరుంధతి అయితే మా అందరికీ కథ కూడా వినిపించేసింది అనమాట. అండ్ వీడు ఒక బుడ్డోడు ఉన్నాడు, వాడు ఎలా అల్లరి చేస్తున్నాడు చూడండి.
తాను చావు తప్పదని నిర్ధారించుకున్నాడు. అందుకని తన ముఖానికి వజ్రాయనాయ నమః, ఓం వక్రతుండాయ నమః, ఓం శూర్పకర్ణాయ నమః, ఓం హేరంబాయ నమః, ఓం స్కంద పూర్వజాయ నమః, ఓం మహాగణపతాయ నమః.
అండ్ కారిడార్లో ఉన్న వినాయకుని పూజ కూడా ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది. మా ఫ్రెండ్స్ ఏంటంటే ఎక్కడ ఎర్లీగా పూజ కంప్లీట్ అయితే ఎక్కడ ఎర్లీగా ప్రసాదం పెడతారా అని చూస్తూ ఉన్నారు.
మహారాజ్ की.
ఆ వినాయకుని పూజ కూడా కంప్లీట్ అయిపోయింది. అందరికీ అయితే అరుంధతి కంకణాలు టై చేస్తుంది. I don't know ఎందుకు టై చేస్తారో, ఎవరికైనా తెలిసి ఉంటే ప్లీజ్ చెప్పండి కామెంట్లో.
అవా నీకు వచ్చనుకున్నానే, కన్నడంలో వచ్చు కదా.
డిస్కషన్ ఏంటి అంటే మంగళహారతి సాంగ్ పాడాలి, మాకెవరికి రాదు. సో నేను మా రూమ్మేట్స్ వాళ్ళ నేమ్ మెన్షన్ చేశాను. సో మొత్తానికైతే మొబైల్లో చూసుకొని అయితే మంగళహారతి అయితే పాడేశాం.
మంగళమని పాడరే మా గంగాధరునికి.
సో పూజ అయితే కంప్లీట్ అయింది. ఇంకా వినాయకుని దగ్గర అయితే గుంజీలు తీసామన్నమాట. గుంజీలు ఎందుకు తీస్తారో మీకు ఏమైనా తెలిస్తే కామెంట్ చేయండి. నాకు మా పేరెంట్స్ చెప్పింది ఏంటి అంటే వినాయకునికి గుంజీలు తీస్తే ఆ, వినాయకుడు హ్యాపీగా ఫీల్ అవుతారని చెప్పారు.
ఈ మొక్కలు చూసి మోసపోకండి, వీళ్ళంతా ప్రసాదం బ్యాచ్. ఇది ప్రసాదం
అది ఫ్రెండ్స్, అది
ఎగ్. మీరే దొంగలు కదా.
సో అది ఫ్రెండ్స్, మా vinayakachavithi రోజు మా హాస్టల్లోని వినాయకుని పూజ అయితే ఇలా సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోయింది. అండ్ we are happy. మొత్తానికైతే పూజ చేసాం. ఒక ఇంట్లో చేసినంత ఫీల్ అయితే మాకు వచ్చింది ఫ్రెండ్స్తో చేసుకున్నందుకు. అండ్
వీళ్ళు నా సబ్స్క్రైబర్స్ అంట.
అండ్ ఫెస్టివల్ రోజు మా హాస్టల్లో అయితే మంచి వెజ్ మెనూ అయితే పెట్టారు. లైక్ పప్పు, ఆవకాయ, ఇంకా ప్రసాదం, పులిహోర ఆల్మోస్ట్ అప్పుడే కంప్లీట్ అయిపోయింది. అండ్
有人。
and cameraman ఎవరు అంటే నా కొత్తగా వచ్చిన ఒక హాస్టల్ అమ్మాయి, తను ఫ్యాషన్ డిజైనింగ్ చేస్తుంది. తనకి చాలా కెమెరా స్కిల్స్ ఉన్నాయని చెప్పేసి తనే కెమెరా హోల్డ్ చేస్తుంది. కెమెరామెన్ కూడా thank you so much. Thank you. Vinayaka Chavithi శుభాకాంక్షలు.
సో ఇది అన్నమాట మన హాస్టల్లో జరిగిన vinayakachavithi celebrations. So మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం విజిట్ చేసి ఉంటే please like, share and subscribe and support చేయండి. And don't forget to tap the bell icon.